మనం వాటర్ బాటిల్ కొనుక్కుని నీళ్లు తాగుతాము. అయితే ఈ బాటిల్స్ కు వేరు వేరు రంగుల మూతలు ఉండడాన్ని గమనిస్తే అనేక విషయాలు తెలుస్తాయి. నీలం రంగు మూత ఉంటే ఆ బాటిల్లో నీటిని నదులు, చెరువులు లాంటి సహజ వనరుల నుంచి సేకరించి శుద్ధి చేశారని అర్థం. ఈ నీటిలో లవణాలు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. అందుకే ఈ నీటిని మినరల్ వాటర్ అని పిలుస్తారు. ఆకుపచ్చ రంగులో మూత ఉంటే ఆ బాటిల్లో ఉన్నది ఫ్లేవర్డ్ వాటర్ అని అర్థం. కొన్ని రకాల న్యాచురల్ ఫ్లేవర్స్ స్వల్ప మోతాదులో కలపడం వల్ల ఈ నీరు ప్రత్యేకమైన రుచి కలిగి ఉంటుంది. నల్ల రంగు మూత ఉన్న వాటర్ బాటిల్ ధర ఎక్కువగా ఉంటుంది. నల్లని మూత ఉంటే ఆ బాటిల్లో ఉన్నవి ఆల్కలైన్ కలిపిన నీళ్లు అని అర్థం. ఈ నీళ్లు తాగితే కడుపులో ఆమ్లత్వం, ఇతర జీర్ణాశయ సమస్యలు తగ్గుతాయని చెబుతున్నారు. తెల్ల రంగు మూత ఉంటే ఆ బాటిల్లో ఉన్నవి బాగా శుద్ధి చేసిన నీళ్లు అని అర్థం. వీటిలో ఎటువంటి మినరల్స్ ఉండవు. కేవలం దాహం తీర్చుకోవడానికి మాత్రమే పనికొస్తాయి. పసుపు రంగు మూత ఉంటే ఆ నీళ్లు విటమిన్లు, ఎలక్ట్రోలైట్లు కలిపినవని అర్థం. ఎర్ర రంగు మూత ఉంటే అవి కార్బోనేటెడ్ నీళ్లు అని అర్థం. కొన్ని స్వచ్ఛంద సంస్థలు రొమ్ము క్యాన్సర్ గురించి అవగాహన కల్పించేందుకు గులాబీ రంగు మూత గల బాటిల్స్ కూడా వినియోగిస్తున్నారు.